అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు ఉదయమే లేచి పనులన్నీ చేసుకుని తోటకి బయలుదేరదామని అనుకుంటున్నామండి. ఎందుకంటే మాకు మా భీమవరం దగ్గరలోనే మాకు తోట ఉంది. మన ఫ్యామిలీ మెంబర్స్కి ఆల్రెడీ తెలుసు అనుకోండి, తెలియని వాళ్ళ కోసం చెప్తూ ఉన్నాను. దానికి చుట్టూ ఫెన్సింగు అన్నీ చేయి వేయించాడు. అట్లానే తోట పనులు కూడా ప్రేమ చేయించాడు అనమాట. ఒకసారి వచ్చి ఫెన్సింగ్ చూడు, అట్లానే గేట్ కూడా పెట్టించడం జరిగింది. ఆ గేటు అవన్నీ ఒకసారి చూడు అని ప్రేమ ఎప్పటి నుంచో అంటున్నాడు. కొద్దిగా బిజీగా ఉండటంతో వెళ్ళట్లేదు అనమాట. సరే తోట ఎలా ఉందో చూద్దాము, అట్లానే ఈ ఫెన్సింగ్ పనులు ఇవన్నీ కూడా చూసినట్లు అవుతుంది అని చెప్పి ఈరోజు బయలుదేరుతున్నాం అనమాట అండి. ఉదయమే ఇక ముగ్గు వేసుకుని కృష్ణయ్య దగ్గర, తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర దీపం వెలిగించుకుని పూజ చేసేసుకుని కాఫీ కలుపుకుని ఫ్లాస్క్లో వేసేసుకున్నామండి. అలానే టిఫిన్లు ఇవన్నీ కూడా దారిలోనే తీసుకుందామని అనుకుంటున్నాము. కాకపోతే రాత్రి తోడు పెట్టిన అన్నం అది ఉందన్నమాట. అంటే చద్దన్నం తోడు పెడుతున్నాను ఈ మధ్య ప్రతిరోజును. ఆ సద్దన్నం ఇవన్నీ తీసుకుని మంచినీళ్ళు ఇటువంటివన్నీ తీసుకుని వెళ్తామన్నమాట. రెగ్యులర్గా ఇట్లానే వెళ్తూ ఉంటామండి తోటకి. దారిలో మా ఫ్రెండ్ లక్ష్మి గారు వాళ్ళకి హోటల్ ఉన్నదనమాట అండి. ఇక్కడ ఆగి హోటల్ దగ్గర ఆగి టిఫిన్లు తీసుకున్నాం అనమాట. పెసరట్టు ఉప్మాలు, అట్లానే టమాటా బాత్ ఈరోజు స్పెషల్గా చేసాము అని చెప్పి టమాటా బాత్, చక్కెర పొంగలి కూడా ఇచ్చారు లక్ష్మి గారు. ఇక టిఫిన్లన్నీ తీసుకుని కార్లో పెట్టుకుని బయలుదేరామన్నమాట అండి. ఇదిగోండి భీమవరం దాటామన్నమాట. మంచుగా ఉన్నది. సెవెన్ థర్టీ అయ్యింది, అయినా మంచు తగ్గలేదు ఇంకా. ఇక్కడ దిగిపోయాం దారిలో అని అనుకుంటున్నారా? ఏం జరిగిందో అక్కడ చూడండి. కారు మార్చేసే టైం వచ్చినట్టున్నదండి. అస్తమాను బ్యాచ్ పడిపోతుంది.
ఈ ఊరేనండి, ఈ ఊరేనండి అసలు.
ఈ ఊరేనా అండి? మీరేం చేస్తారండి? వ్యవసాయం చేసేవారా?
వ్యవసాయం చేసేవాళ్ళు. ఇంకా మాకు వయసు అయిపోయింది, ఇంకా వ్యవసాయం లేదు.
ఇక్కడ కూర్చున్నామండి, అరగంట అయింది ఇలానే కూర్చుని ఉన్నాము. ఇంకా వేస్తూ ఉన్నారు. అంటే ఎటు కాకుండా దారిలో ఆగిపోయింది కారు. స్టెఫిని మారుస్తున్నారు అనమాట. బాబాయ్ గారితో కబుర్లు ఆడుతూ కూర్చున్నాను ఇక్కడ. అయినట్టుంది, అన్నదమ్ములు అంటే చేతులు కడుక్కుంటున్నారు. అలాగే బాబాయ్ గారు, వెళ్ళొస్తా అండి. ఓకే నాన్న, బాయ్ బాయ్.
ఎందుకంటే డాడీతో మాట్లాడు. ఎందుకన్నా ఎక్కడున్నారు డాడీ?
ఫోన్ చేస్తాను.
బాయ్. ఇదిగోండి టమాటా బాత్. నాకు ఆకలేసేస్తుందో అని కారులో తింటూ కూర్చుంటాను బాబా. తీసుకో నా బాబే. ఏంటంటే ఇక్కడ కళ్ళు అమ్ముతున్నారంట. కళ్ళు ఇదివరకు కొండల్లో అమ్మేవాళ్ళు కదా, ఇప్పుడు బిందెల్లో అమ్ముతున్నారు. పనులకు చూడండి ఎలాగ వెళ్తున్నారు ఆడంగులు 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 అందరూ పనులకి వెళ్తున్నారు. పొద్దున్నే కదా, ఇప్పుడు పనికి వెళ్ళే టైము, పని నుంచి దిగే టైము.
బ్రేక్ఫాస్ట్
బ్రేక్ఫాస్ట్కి దిగుతున్నారంట వీళ్ళు కూడా. అందుకనే అందరి చేతుల్లో సంచులు ఉన్నాయి. ఇదిగోండి తోట దగ్గరికి వచ్చేసాం. తీసుకెళ్ళాలి ఏమండి, ఓ సంచి కూడా తీసుకోండి, తాళాలు తీస్తా. బ్యాగ్ ఉంది కదా, ఓ బ్యాగ్ మీరు పుచ్చు.
పట్ట
కలర్స్ వేయించాలి, స్తంభం కూడా కట్టించాలిగా. స్తంభం కూడా కట్టించే, అటు ఇటు స్తంభం కట్టించి అదే గేట్కి. కారు రాదే
అదే అక్కడ కూర వేయించి ర్యాంప్ కట్టించాలి.
అనమాట అండి. దేశాలమ్మ గత్తె అని అంటారు. అమ్మ ఉన్నది అక్కడ, అందుకనే అటు వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాను. ఇగోండి ఇక ఈ లోపలికి అంతా కూడా మన పొలం తోట ఎదరంతా. ఇగో అటు తిప్పండి, సపోటా చెట్లు ఉన్నాయి చూడండి. ఇక లోపలికి వెళ్తే మామిడి చెట్లు కొబ్బరి చెట్లు ఉంటాయి. ఇగోండి ఫెన్సింగ్ అంతా వేయించింది ప్రేంబాబు కష్టపడి. ఎన్ని రోజులు ఇంచుమించు నెల రెండు నెలలు ఈ తోట పని మీదే తిరిగాడు. ఇదిగోండి నా తోటలోకి వచ్చేసాం.
ఇక్కడ వరకు
నా దగ్గర ఉంది ఫోన్.
మళ్ళీ ఎండ పెరిగిపోతే తీయడం.
ఇప్పుడే పూత వేసిందనమాట. చెట్లకి చూసారా పూత వచ్చి ఉంది. ఇదేమో ఉసిరి చెట్టు. మంచు పడుతుంది, అదే ప్రమాదం. పూత బాగానే ఉంది కానీ. ఇదిగోండి కొక్కరోక్కో కొక్కరొక్కో అంటుంది కోడి. మన పర్ణశాల దగ్గరికి వెళ్ళిపోదాం.
వాళ్ళ కోళ్ళు ఇదివరకు కోళ్ళు కుక్కలు వచ్చేసాయి ఇటువైపు మనం రాగానే. ఇప్పుడు అన్నీ కట్టేసి ఉన్నాయిగా, రావట్లేదు. చూసారా మొరుగుతున్నాయి.
ఓయ్ ఓయ్,
<laughs> అదిగోండి ప్రేమ్ బాబు తోట అంతా తిరిగి చూసుకుని వస్తున్నాడు.
ఎలా ఉందండి తోట?
చాలా బాగున్నది.
అంటే ఫెన్సింగ్ చేసిన తర్వాత తొలిసారిగా మీ అడుగు పెట్టి తోటని పునీతం చేసి పవిత్రం చేశారు.
<laughs>
మీకు ఏమనిపిస్తుంది? ఫెన్సింగ్ ఎలా ఉంది? పూతలు ఎలా ఉన్నాయి? అంటే మన సేంద్రీయ పద్ధతిలో పంచగవ్య, ఘనజీవామృతం ఇవన్నీ వేసాం. పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ అయితే వేయలేదు. వేప కషాయం కొట్టించాం, దుక్కు వేయించాం, నీళ్ళపాదు కూడా పెట్టించాం, ఇంకా అన్నీ చేసాం. సో కష్టం యొక్క ఫలితం మీకు కనిపిస్తుందా?
కనిపిస్తుంది. పూత బాగున్నది. అంటే పూత మీద ఎప్పుడు చూడలేదు కదా నేను, నాకు చాలా హ్యాపీగా అనిపించింది పూత మీద చూడటం.
మనం ఎప్పుడు రాలేదో, వివిధ కారణాల వల్ల మనం పూత దశలో ఎప్పుడు రాలేదండి. ఎప్పుడు పండు కోసుకుంటాకే మేము కూడా వచ్చాం, నిజం చెప్తున్నాను. అంటే ఫల ఫలం వచ్చినప్పుడే మనకు కన కనిపిస్తాయి మనకి తోట.
స్టార్టింగ్ నుంచి ఇదే ఫస్ట్ మనం చూడటం.
కానీ ఈసారి ఏంటంటే డౌన్ టు ఎర్త్ స్టార్టింగ్ నుంచి చివరి దశ వరకు కూడా మనం చేస్తున్నాం కాబట్టి ప్రతి దశలోని మనకు చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ఫలితం ఏంటో మనం అనుభవించండి. ఆకలేస్తుందండి, టిఫిన్ ఎడితే కొంచెం మీ దయాదాక్షిణ్యాలతో.
రండి, అన్నీ రెడీ చేసి ఉంచాను. ఇదిగోదా, ఇదిగోండి టిఫిన్లు. ఇదేమో కారులోనే తినేసాము టమాటా బాత్, ఇవేమో పెసరట్టు ఉప్మాలు, ఇవేమో చట్నీలు, ఇదేమో చక్కెర పొంగలి.
అదే సార్ బందనా
చక్కెర పొంగలి ఒక బాక్సే వచ్చిందేంటి?
ఖాళీ డబ్బాలు వచ్చి తెప్పించిన డబ్బు
చక్కెర పొంగల్ రెండు డబ్బాలు ఇచ్చారు ఆవిడ. ఇంకో డబ్బా కారులో ఉందా?
ఇదిగో పాడేసావు.
అవునా? ఓయ్, రెండు చక్కెర పొంగల్ డబ్బాలు ఇచ్చారు, పెసరట్టు ఉప్మాలు, టమాటా బాత్. ఇక్కడ ఎంత తిన్నా అయిపోతుందండి. వీటన్నిటిని మించింది ఇంకోటి ఉందండి. ఇదిగో ఇదనమాట. ఇదేంటో తెలుసా అండి?
కరోడా బాత్.
ఇప్పుడంటే ఆ బాతులు గీతులు అన్నీ వచ్చినాయి, కానీ పూర్వం ఇదే కదండి.
అంతే,
చక్కగా సద్దానం తిని వచ్చారు. మొన్న మన చెరుకు రైతుల దగ్గరికి వెళ్ళాం కదా, వాళ్ళందరూ కూడా ఇలాంటి చెరుకు రైతులు అందరూ కూడా ఈ సద్దానం మూటలు తెచ్చుకున్నారు.
అందరూ ఇట్లానే తెచ్చుకున్నారు.
పాపం ఫార్టీ ఎయిట్ అవర్స్ అక్కడ వెయిట్ చేయాలి కదండి.
నీకు కూడా ఇచ్చి పంపించాను కదా ప్రేమ.
అవును,
ఇక్కడ పనులు చేయించినప్పుడు ఆ పెరుగన్నం తోడేసేసి ఎవరో మన వాడు సాయిను ప్రేమ ఇద్దరు వస్తే సద్దన్నం క్యారేజీలో పెట్టేసి పంపించానండి.
రోజు సద్దన్నం పెట్టిందండి. ఎలా అయినా ఈ రకమైనటువంటి జీవన విధానం చాలా ఆనందంగా ఉంటుందండి. ఎందుకంటే ప్రకృతిలో మమేకమై ఉండటం అనేది చాలా గొప్ప విషయం.
సరే, ఇప్పుడు ముందు ప్యాకెట్ విప్పండి.
ఆకలేసేస్తుందండి, నేను తినేస్తాను.
ఇదో పెద్ద ఆకలి రాజ్యం, ఆగదు. ఏమండి ఏమండి, ఆయనేమో తిండికి రారు, ఈ పిల్లడేమో చెప్పాను కండి పెద్ద ఆకలి రాజ్యం అని.
ఒరే మన కారు అవసరం దాంట్లోనే కదా వేసాడు.
రంగరాజు.
ఇదిగోండి పెసరట్టు ఉప్మాలు. ఆనంద్ గారు చట్నీలు ఏం కావాలో వేసుకోండి.
అలాగే అది.
పక్షుల సౌండ్లు చూడండి ఎలా అనిపిస్తున్నాయో. మళ్ళీ ఎక్కడికి కూడా వచ్చేసినట్టున్నాయి.
నీకు కూడా వచ్చేస్తాయి.
ఎంత నిశ్శబ్దంగా ఉందో. అమ్మా తల్లి, ఇలా ఇచ్చావా అమ్మా అవకాశం. చెట్లకి తినేసి వెళ్దామా? అటు ఏంటయ్యి?
జీడిపప్పు
జీడిపప్పు ఉప్మాలా? తినండి. ఓకే. మేము జీడిపప్పులు చాలా వేశారు, ఆయన ఏరి వేస్తా ఉన్నారు ప్రేమగా.
అది పంచగవ్య అది అనమాట.
ఇవే.
అంటే నాటు ఆవు నెయ్యి, మూత్రం, పాలు, పెరుగు ఇలాగా ఆవు నుంచి సేకరించినటువంటి ఐదిట్లని వేసి వేస్తారు. అది మొక్కకి వేయటం వల్ల ఏంటంటే బాగా బలంగా ఉండటమే కాకుండా పూతలు రాలిపోవటం, చీడపీడలు ఇవన్నీ ఉండవు అన్నమాట. ఒక్కొక్కటి అది టూ హండ్రెడ్ లీటర్స్లో కలిపి స్ప్రే చేస్తాం అన్నమాట. జీవామృతం కింద వేస్తాం కదా మొక్క మొదల్లో, ఇది పైకి.
ఇది ఇప్పుడు పూత దశలో వేయించాలా?
పూత దశలో అయితే పూత బాగా నిలబడటం, బాగా పూతలు రావటం, చీడపీడలు లేకుండా ఉంటాయి. కుటీరం అలా ఉందండి, చూసారా, పర్ణశాలలాగా ఉంది. సమ్మర్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది క్లైమేట్. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, చేయిస్తాము అది కూడా. చూడండి, వాటరింగ్ అది ఇచ్చాము, దాంతో కొంచెం జీవం పోసుకున్నాయి మొక్కలు.
అటు వెళ్ళొద్దాం పదండి. బాగుంది.
వరుసకు మూడు చెట్లు ఉన్నాయి. మూడు, ఒకటి, రెండు, మూడు, మూడు చెట్లు ఉన్నాయి. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు.
అది వరకు ఉన్నాయి, ఎక్కువ పదమూడు చెట్లు ఉన్నాయి ఈ బంచిలో. ఇదంతా ఒక పావు ఎకరం ఉంటుందేమో. ఈ పావు ఎకరంలో అరెకరం ఉంటుందా?
పావు ఎకరం, అది అర ఎకరం, ఆ ఖాళీ ప్లేస్ అర ఎకరం.
పావు
అటు కాదు.
ఈ పావు ఎకరంలో పదమూడు చెట్లు ఉన్నాయి.
ఇది ఖాళీ.
అవును, ఫెన్సింగ్ అంతా వేయించిన తర్వాత ఒక కొలిక్కి వచ్చినట్టు అనిపిస్తుందండి. బాగుంది. అలానే ఈ దుక్కి కూడా పెట్టించాడు కదా, మొత్తం అంతా ప్లెయిన్గా కనిపిస్తూ ఉన్నది. ఇంకా డీకంపోస్ట్ చేసేవి ఇంకా ఉన్నాయన్నమాట, రెండు మూడు చోట్ల ఉన్నాయి. ఇదిగోండి సంచులు అయ్యి పెట్టున్నాయి చూడండి, దానిలో డీకంపోస్ట్ అయ్యి ఉన్నది. ఈ ట్రిప్పు అది జల్లిస్తాడట. వేప చెట్టు కూడా ఉన్నది మనకొకటి.
కొబ్బరి.
బాగానే రేకెట్టినాయి. కొబ్బరి చెట్లు బాగున్నాయండి, ఆనందంగా కనిపిస్తూ ఉన్నాయి. ఓకే. ఇది అవతల వెంపు వాళ్ళు కోళ్ళను పెంచుతారండి. వాళ్ళది మామిడి తోటే. ఒక పాక వేసుకుని అందులో కోడి పుంజుల్ని కోళ్ళని పెంచుతారనమాట. అయ్యే ఇదివరకు ఆ కోళ్ళు ఇటు వచ్చేసాయి కదా మనకి, అట్లనే వాటికి కాపలాగా కుక్కలు కూడా ఉంటాయి. ఈ రెండు కుక్కలు బజ్జునున్నాయి బజ్జున్నాయి. అదిగోండి, పొడవు పొడవునా వేయించారు కదా. ఈ ఈ మెష్ వేయించడం జరిగిందండి. ఈ రాళ్ళు ఏమో ఒక దగ్గర నుంచి తెప్పించాడు ప్రేమ. ఈ రాళ్ళు అనమాట, సిమెంట్ కాదు, రా రాయి ఇది. అట్లానే ఈ మెష్ కూడా ఎక్కడి నుంచో తెప్పించాడండి. ఎంత అయింది ఏంటి ఇదంతా కూడా ప్రేమ్ బాబు వీడియోలో చూడండి. మనం పర్ణశాల పర్ణశాలలోకి వెళ్ళట్లేదు, ఎందుకంటే వాళ్ళు పని వాళ్ళ ఈ సామాన్లు అవన్నీ కూడా ఉన్నాయి. మళ్ళీ వచ్చినప్పుడు చూపిస్తానులేండి. పూజ అవన్నీ కూడా ఇక్కడే ఉండిపోయినాయి, తీసుకువెళ్ళాలి. పర్లేదు, ఈసారి వచ్చినప్పుడు తీసుకువెళ్దాము. చూడటానికి భలే క్యూట్గా ఉన్నదండి. ప్రేమ, మన ఇంట్లో మడత మంచాలు కూడా ఉన్నాయి. రెండు మడత మంచాలు తెప్పించి పెట్టాయి ఇక్కడ పట్టాలి.
సమ్మర్లో ఇక్కడ ఉంటాం కదా, తెప్పిస్తాం.
బాగుంది బాబు, పద.
ఇప్పుడు పడిన కష్టం అంతా కూడా అమ్మగారు ప్రశాంతతో తుడిచిపోతుందండి, ప్రశంసతో.
అలాగా. ఈ చలమ, ఇదో చలమ, మొలక మొక్క ఎదుగో.
అటు ఎలా మాకు అక్కడ పాము ఉంది.
పామా ఉంటే ఉంటుంది మరి, తోట అంటే పాములు ఉండక ఏముంటాయి, ఉంది.
ఉంటే ఎందుకు ఎదురెళ్ళటం పాము, కానీ
అలా అని కాదులే, ఉన్నా నాకు అంత భయం ఏమేమి ఉండదు. లాస్ట్ టైం కనిపించింది అన్నావు కదా, ప్రేమకు కనిపించింది అంటండి, చెప్పు.
అదే పెద్ద పాము అండి, చాలా పెద్ద పాము. అలికిడి వచ్చింది ఇక్కడ, ఏంటా అని చెప్పి తిరిగి చూసేటప్పటికి పాము కనిపించింది. అయితే అది వెళ్ళిపోయింది, నేను ఏం చేయలేదు, అది నన్ను ఏం చేయలేదు.
కుబుసం కూడా కనిపించింది అన్నావు,
అదే తర్వాత పని చేయించినప్పుడు చూస్తే ఇక్కడ కూసం విడిచి ఉందండి, పెద్ద కూసం విడిచింది, కుబుసం, పన్నెండు అడుగులు కుబుసం.
పన్నెండు అడుగుల కుబుసం కనిపించింది అంటండి.
అంటే మరి అది ఎలా ఇడిచిందో ఏంటో తెలియదు, కానీ
మరి ఎక్కడే ఉందో, ఎక్కడ చుట్టుపక్కల ఉందో తెలీదు అదనమాట.
ఎక్కడి నుంచో వచ్చి వదిలిందో తెలియదండి.
ఇదిగోండి అది ఉంది కదా చలమ, అక్కడ చలమ ఉన్నది, అక్కడికి వెళ్ళొద్దని అంటున్నాడు అది
ఇదిగోండి నా నాలుగు చలమంలో ఇదో పెద్ద చలం అన్నమాట అండి.
అండి. కాఫీ వేడి తగ్గిపోయింది కానీ టేస్ట్ అయితే బాగుంది. ఇదే వేడివేడిగా ఉంటే బాగుండేది ఇంకాని. ఆ కాఫీనే రెండుసార్లు తాగాం. ప్రేమ్ బాబు మొత్తం చూసుకుంటా చూసుకుంటా ఉన్నాడు.
ఒక్క నిమిషం మాట్లాడుతాను.
వీడియో తీయండి బాబు అని పిలిస్తే ఆయన చూసుకుంటా ఉంటాడు. తోటంతా తిరిగి చూసుకున్నావా, మళ్ళీ కొత్త పనులేయో ఆయనకు గుర్తుకొస్తాయి అన్నమాట. ఈసారి వచ్చినప్పుడు అవి చేయించాలి అని అనుకుంటాడు.
మరి పొలం అలా చూసుకోకపోతే తోట ఎలా బాగుపడుతుందండి?
<laughs> అందుకే బాబు నీకు అప్పు చెప్పాం.
తప్పదు, చిన్నపిల్లల్ని సాకినట్టు సాకాలి తోటని.
<laughs>
ఇంకా మనం చాలా తక్కువ చేస్తున్నట్టు లెక్క, ఇంకా బాగా చేయాలి.
అవునా?
చూడండి, మేడం గారు ఇన్స్పెక్షన్కి వచ్చి ఇప్పుడు మనం సర్టిఫై చేయాలన్నమాట, తోట బాగుందనండి.
సర్టిఫికెట్ ఇవ్వాలా?
ఈ సర్టిఫికెట్ అట్టుకుని నేను వెళ్ళాలి నాబార్డుకి, అగ్రికల్చర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
సర్టిఫికెట్ ఇవ్వాలంట ప్రేమబాబుకి. <laughs>
మేడం గారు సర్టిఫికెట్ ఇచ్చారండి నేను.
ఇదివరకు మనకి రోడ్డు కనిపించేది కాదు కదా, ఇప్పుడు చూడండి అదిగో కారు కనిపిస్తుంది కదా, క్లోజ్కి వెళ్ళు,
అది చూడండి, మన కారు కనబడుతుంది. అక్కడ ఏంటంటే చిన్న తోర వేయించి ర్యాంప్ కట్టించామనుకోండి, డైరెక్ట్ కారు లోపలికి వచ్చేస్తుంది అనమాట.
లోపలికి వచ్చేస్తుంది.
సో అది నెక్స్ట్ ఫేజ్లో సమ్మర్లో చేద్దామని అనుకుంటున్నాను, చేయిస్తానండి.
తోట నుంచి ఇంటికి ప్రయాణం అయ్యాము. ఓయ్ బాయ్ బాయ్, ఏదో అరుస్తుంది చూసారా, కిస్ కిస్.
బాయ్ బాయ్ అని చెప్తుంది.
<laughs> రైతు గారు తాళం వేసేస్తున్నారు. ఇంకా ఇదిగోండి ఇదన్నమాట తోటకి చేయించిన పని అంతాని. బాతులు చూడండి స్విమ్మింగ్ చేస్తున్నాయి. ఈ పటపటా ప్రేమబాబుకి తినే ఐటమ్స్ ఇప్పుడు యాపిల్ అనమాట. ఇప్పుడు కాకినాడ నూట ముప్పై ఏడు అంటే వెళ్ళిపోదామా? వెళ్ళిపోదామంటారు ఇప్పుడు అన్నదమ్ముడు ఇద్దరును. డి వచ్చేసాము.